Hi friends, good afternoon all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇప్పుడు వచ్చేసి మేము సంక్రాంతి స్పెషల్ పిండి వంటకాలు అయితే చేస్తున్నాం అనమాట. ఈ వీడియో చేసి చాలా డేస్ అయింది. కాకపోతే అందరూ ఫెస్టివల్ బిజీలో ఉంటారు, అందరూ ఊర్లు వెళ్ళడం కానివ్వండి, వాళ్ళు వాళ్ళ పండగలలో బిజీగా ఉంటారని చెప్పి ఈ వీడియో పోస్ట్ చేయలేదన్నమాట. యాక్చువల్గా మేము కూడా ఎవ్రీ సంక్రాంతికే పిండి వంటలు అయితే చేస్తాము. సో అలాగే ఇప్పుడు కూడా మేము పిండి వంటలు అయితే స్టార్ట్ చేసామన్నమాట, నేను మా తోడుకోడలు. ఇది వచ్చేసి చెక్కల కోసం అనండి. తెలుసు కదండి చెక్కలకి ఏముంది, బియ్య పిండి అందులో కొంచెము పచ్చిమిర్చి మిక్స్ చేసి పడే మిక్స్ చేసి అందులో వేసాము. ప్లస్ ఎండుమిర్చి కొంచెము, వేరుశనగ విత్తనాలు, పల్లీలు కొంచెం వేయించి, ప్లస్ ఎండు కరివేపాకు, శనగపప్పు కొంచెము వేసుకోవాలంటే మనము ఇందులో ఇది కూడా వేసుకోవచ్చు అండి. మనము నువ్వులు, మళ్ళీ అట్లా చాలా ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు వేసుకోవచ్చు. మేమైతే ఇందులో పచ్చి శనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ప్లస్ పల్లీలు వచ్చేసి వేయించి మంచిగా పౌడర్ వేసి కొంచెం కారం ఉప్పు వేసి మంచిగా కలిపి స్పైసీగా అయితే కలిపామండి. చెక్కలకైతే స్పైసీగా ఉంటే బాగుంటుంది అనమాట. సో అందుకోసం అని చెప్పి మా తోడుకోడలు అన్నీ కలుపుతుంది. నేనేమో యాక్చువల్గా ఇది చెక్కలు అనేది చాలా పెద్ద టైం అండి, ఇద్దరు ఉంటే కానీ చేయడానికి కుదరదు అనమాట, ఒక్కరి వల్ల కాదు. ఇవి వన్ బై వన్ అన్నీ ఉండలు చేసుకుంటూ అన్నీ ప్రెస్ చేసుకుంటూ ఉండాలి, చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. సో అందుకోసమే మా తోడుకోడలు కూడా వచ్చి హెల్ప్ చేస్తుంది. మా మేఘన కూడా ఆస్ట్రేలియాకి వెళ్ళిపోతుంది అనమాట ఇంకా త్రీ డేస్లో. సో తనకు కూడా హెల్ వచ్చి హెల్ప్ చేస్తుంది, తను కూడా తీసుకెళ్తుందిలే కొంచెం అని చెప్పి స్టార్ట్ చేసాము చేయడము. సో ఇద్దరు తల్లి కూతుర్లు ఇద్దరు కలుపుతున్నారు. ఇది వచ్చేసి చెక్కల కోసము ప్రిపేర్ చేసిన పిండి అనమాట. సో అలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాము. ఇది వచ్చేసి జంతికలు అంటారు కదా, చక్రాలు, దానికి వచ్చేసి బటర్ బటర్ కూడా వేస్తున్నారు మా తోడుకోడలు. బటర్ వేసి వేడి నీళ్ళల్లో మంచిగా కరగబెట్టి దాంట్లో శనగపిండి, బియ్యపిండి, కారము, ఉప్పు వేసి మంచిగా కలుపుతున్నారనమాట. కొంతమంది ఏంటంటే శనగపిండి ఎక్కువ వేసి బియ్యపిండి కొంచెం వేసి కలుపుతారు. తినేమో ఫస్ట్ బటర్ వేసి వేడి నీళ్ళలో మంచిగా కరిగిచ్చి బియ్యపిండి, శనగపిండి వేసి కలుపుతున్నారనమాట. బియ్యపిండి ఎక్కువ వేసింది తిను, బియ్యపిండి ఒక ఫోర్ అయితే శనగపిండి టూ అండ్ హాఫ్ అట్లా గ్లాసెస్ వేసారనమాట. సో అలా వేసి మొత్తం కలిపి తను ఏంటంటే ఒకే దాంట్లో కలపడానికి పాసిబుల్ అవ్వలేదు, అది పెద్దగా లేదనమాట. సో అందుకోసం ఏంటంటే ఒక ప్లేట్లో వేసేసి మొత్తం క్వాంటిటీలో మనకి కావాల్సినవన్నీ వేసుకొని ఏమేమి కావాలి, శనగపిండి, బియ్యపిండి అవన్నీ వేసుకొని దాన్ని డివైడ్ చేస్తున్నారనమాట. డివైడ్ చేసి అందులో ఇందులో కలుపుతూ కలిపితే ఈజీగా ఉంటుందని చెప్పి రెండు బౌల్స్ లాగా తీసుకుని అందులో కలుపుతున్నారు. సో ఇప్పుడు వచ్చేసి శనగపిండి యాడ్ చేస్తుంది. యాక్చువల్గా ఏంటంటే నేనేమో ఎక్కువ శనగపిండి వేస్తాను, తినేమో చూద్దాం ఈసారి బియ్యపిండి కొంచెం ఎక్కువ వేసి శనగపిండి కొంచెం తక్కువ వేద్దాము, ఇలా ట్రై చేద్దాం అని చెప్పి ఇలా చేస్తున్నారనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్ చేస్తారు కదా, అలా ఇలా చేస్తుంది తను. సో అలా ఇద్దరు కలిసి దాన్ని డివైడ్ చేసి పార్ట్స్ లాగా మొత్తం యాడ్ చేసుకొని వేసుకొని ఇద్దరు తల్లి కూతుర్లు ఇద్దరు కలుపుతూ ఉన్నారు. నేనేమో వీడియో తీస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే అండి, ఈ పిండి వంటలు చేయాలంటే అసలు ఒక టూ డేస్ అయితే టైం పడుతుంది యాక్చువల్గా. కాకపోతే మేమేం చేసామంటే ఇంకా అంత టైం లేదు మా తోడుకోడలికి, ఇంకా మళ్ళీ తనకు కూడా వేరే వర్క్ ఉందని చెప్పి మార్నింగ్ ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చిందనమాట. ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చి ఇంకా స్టార్ట్ చేసాము. సో జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నారండి. యాక్చువల్గా దీంట్లో వామ్ వేస్తే చాలా బాగుంటుంది. వామ్ మర్చిపోయాము తీసుకురావడము. సో అందుకోసం లైట్గా జీలకర్ర వేసి కొంచెం పసుపు కూడా యాడ్ చేసిందనమాట. సో పసుపు, కారపొడి, సాల్ట్ మనకి మంచిగా ఇవి కూడా స్పైసీగా ఉండాలి, మంచిగా టేస్టీగా అనుకుంటే దీంట్లో కూడా మనము కారం ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులో మేము ఇవి కూడా వేసామండి, నువ్వులు వేసామన్నమాట. నువ్వులు వేస్తే బాగుంటాయి టేస్టీగా అని చెప్పి వాముకు బదులు నువ్వుల నువ్వులు యాడ్ చేసాం, తెల్ల నువ్వులు. సో అలా మంచిగా మా మేఘన కొంచెం స్పైసీ ఉంటే బాగుంటుందని చెప్పి కారం అది ఎక్కువే వేసింది. ఎందుకంటే అది మళ్ళీ మనం కలిపితే వాటర్ వేసి మనకి ఏమంత కారం అయితే అనిపించదు అనమాట. సో అందుకోసమే యాడ్ చేసేస్తుంది ఎక్కువ. సో అలా అన్నీ కలిపి అయితే పెట్టుకున్నాం రెడీగా. ఫస్ట్ వచ్చేసి చెక్కలకి సంబంధించింది మొత్తం చెప్పాను కదా, అదంతా కలిపి ఒక పక్కన పెట్టేసుకున్నాము. ఇది వచ్చేసి జంతికలకి అనమాట. సో అలా కలిపేసుకుంటే మనకేమవుతుందంటే ఫటాఫట్గా కంటిన్యూగా చేసేసుకోవచ్చు ఎంబడెంబడే అని చెప్పేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాం అనమాట. బియ్య పిండి కూడా ఒక త్రీ డేస్ బ్యాకే పట్టించామండి. ఇప్పుడు తెలుసు కదా ఫుల్ సీజన్ అనమాట. అక్కడ మర దగ్గర అయితే మనం ఇచ్చాము అంటే చాలా టైం తీసుకుంటారు, అందుకోసమే మేము బిఫోరే పట్టించి పెట్టేసామన్నమాట. సో అక్కడికి వెళ్తే ఫుల్ జనాలు ఉన్నారండి. ఆ మర దగ్గర అయితే అంతమంది జనాలు ఉన్నారు. ఇంకా సంక్రాంతికి యాక్చువల్గా ఏంటంటే చాలా బాగా పిండి వంటలు స్టార్ట్ అయితే చేస్తారు. ఆంధ్రాలో అయితే సంక్రాంతికి మెయిన్ ఫెస్టివల్ కాబట్టి చాలా బాగా చేస్తారు పిండి వంటలు. సో అలా మేము కూర్చొని అన్ని ఉండల్లాగా చేస్తున్నాం అనమాట. ఇలా మేము చేస్తూ ఉంటే మా తోడుకోడలు వచ్చేసి చేసేస్తూ ఉందన్నమాట పైన. సో అలా నేను చేసి రౌండ్గా అలా పెడుతూ ఉన్నాను. మా పక్కన మా మేఘన కూడా ఇద్దరం కలిసి హెల్ప్ అనమాట. సో అలా చెక్కలకి చెప్పాను కదా, ఇద్దరు కాదు కదా ముగ్గురు ఉన్నాం చూసారా మేము. సో అలా చెక్కలు అనేది స్టార్ట్ చేసేసాము. సో అలా పిండి కూడా కొంచెం మనము ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి అంటే టూ మెంబర్స్ అలా చేస్తూ ఉంటే థర్డ్ పర్సన్ అక్కడ కాలుస్తూ ఉన్నారనమాట.
సో అదండి, అలా అయితే మేము చెక్కలు స్టార్ట్ చేసేసాము. సంక్రాంతి పిండి వంటలు అందరూ ఏమేమి చేసుకున్నారు కామెంట్ చేయండి. మేమైతే ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా జంతికలు అరిసెలు అయితే చేస్తామండి. కాకపోతే అరిసెలు అనేది చాలా ఆర్ట్ అండి, అది అందరికీ రాదు చేయడం అనేది. మాకైతే ఒక్కోసారి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంది అరిసెలు చేయడంలో. ఒకసారి మంచిగా వస్తున్నాయి, ఒకసారి కొంచెం అటు ఇటు అవుతున్నాయి అన్నమాట. సో ఇవైతే చెక్కలు చక్రాలు అయితే చాలా బాగా కుదిరాయి, మంచిగా వచ్చాయి. సో అలా స్టార్ట్ చేసేసింది మా తోడుకోడలు చెక్కలు స్టా వేయించడము. సో అలా వన్ బై వన్ అన్నీ స్టార్ట్ చేసేసి ఇదే చాలా టైం పట్టిందండి. One and half hours two hours పట్టింది మొత్తం అయ్యేసరికి ప్రాసెస్. యాక్చువల్లీ ఇది వచ్చేసి పూరీలు ఒత్తే మిషన్, అదే ఒత్తేదనమాట. కాకపోతే ఈ చెక్కలు ఒత్తడానికి చాలా బాగా ఈజీగా ఉంటుందని చెప్పి దాని మీద ఒక కవర్ వేసి ఆయిల్ పూసి మంచిగా ప్రెస్ చేసేస్తే అన్నీ ఈక్వల్గా వచ్చేస్తాయి అన్నమాట. మనం చేత్తో చేయడం కన్నా దీంతో అయితే చాలా ఈజీ ప్రాసెస్ అని చెప్పి తను ఇలా చేసేస్తుంది. సో మనం చేత్తో ఏంటంటే నొక్కుతుంటే కొంచెం అప్ అండ్ డౌన్ కూడా వస్తాయి. సో ఇంకొకటి దీంట్లో మనము శనగపప్పు అవి కూడా వేస్తాం కదా, కొంచెం అవి ప్రెస్ అయినప్పుడు కూడా మనకి కొంచెం గుంతలాగా పడ్డము అట్లా అప్ అండ్ డౌన్స్ కూడా వస్తాయి. ఒక్కోసారి కాల్చేటప్పుడు కూడా కొంచెం అట్లా తేడా కూడా వస్తుంది. సో ఇదైతే చాలా ఈక్వల్గా మంచిగా వస్తుంది అనమాట ప్రెస్ చేయడం వల్ల. సో అలా చేసేసిన తర్వాత ఇప్పుడు ఇది జంతికలు అనమాట. సో అవి అయిపోయాయి. ఇప్పుడు జంతికలు అయితే స్టార్ట్ చేసేసింది. సో అలా వన్ బై వన్ చేసేస్తూ లాస్ట్కి అయితే నైట్ అయిపోయిందండి పాపం. ఇవి చేయడం స్టార్ట్ చేసేసరికి మాకు నియర్లీ సిక్స్ అయిపోయిందనమాట. సో ఇవి క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే టైం అనేది తీసుకుంటుందండి. అప్పటికి రెండు పక్కలు పెట్టి నేను తను ఇద్దరం కలిసి టూ అక్కడ ఇక్కడ ఇద్దరం కలిసి చేసాము. కాకపోతే ఏంటంటే ఎంత చేసినా కూడా కొంచెం పిండి వంటలు అనేది పెద్ద ప్రాసెసే ఉంటుంది. కానీ అదొక హ్యాపీనెస్ అండి, మనం ఇంట్లో అలా చేసుకుంటే. బయట కొనుక్కోవడం అనేది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే ఇలా మనం ఇంట్లో చేసుకుంటే అదొక హ్యాపీనెస్ అనమాట. సో అది జంతికలది వచ్చేసి ఆ మిషన్ మొన్న మా తోడుకోడలు ఎగ్జిబిషన్లో తీసుకుందంట, నాంపల్లి ఎగ్జిబిషన్లో. చాలా ఈజీగా ఉంది, ప్రెస్ చేయడానికి కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఉందన్నమాట. హార్డ్ అనేది అనిపించట్లేదు నొక్కడానికి, చాలా బాగుంది. సో అలా తను రెండు పక్కల పాపం చేస్తుంది. అలా అన్నీ కంప్లీట్ చేసేసాము. సో ఇంకా లాస్ట్ ఫైనల్గా మిగిలింది ఏంటంటే అరిసెలు అనమాట. సో అరిసెలు అయితే యాక్చువల్గా వద్దు అనుకున్నాము, కాకపోతే చూద్దాము కొంచెం చేద్దాము ట్రయల్స్ అని చెప్పి అవి కూడా స్టార్ట్ చేసేసాము. జంతికలు అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. సో ఆ తర్వాత వచ్చేసి ఇంకా అరిసెలకి కూడా పిండి తడి పిండి మడ మరబట్టించాలి. దానికేమో మేము తడిపిండికి పా ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి బియ్యం నానబెట్టి ట్వెల్వ్ థర్టీ వన్ ఓ క్లాక్కి మళ్ళీ ఆరబెట్టాలి. అవి తడి పొడిగా ఆరబెట్టేసి వాళ్ళకి పంపించామన్నమాట మరకి.
పంపిస్తే అది వన్ మాకు ఇంటికి వచ్చేసరికి పిండి త్రీ థర్టీ ఫోర్ అయిపోయింది. ఆలోపు ఈ జంతికలు అవి చేసేస్తూ ఉన్నాము. ఇంకా ఎట్టకేలకైతే last seven o'clock eight o'clock start చేసాము ఈ అరిసెలది. సో ఇదేంటంటే తడిపిండి అలా ఉన్నప్పుడే మనం చేయాలన్నమాట సలివిడి, లేకపోతే మళ్ళీ మనకి గట్టిగా వచ్చేస్తాయి. సో ఇది కొలతలాగా తీసుకున్నాం అనమాట. సో ఇది యాలకుల పొడి అండి. మేము ఏంటంటే దానికి అరిసెలకి కేజీన్నర రెండు కేజీల పిండి ఉంది అది. సో దానికి టూ కేజెస్కి వన్ కేజీ ఎబోనే బెల్లం పట్టింది. సో అది తీగ పాకం కాకుండా కొంచెం ముదురు పాకం రావాలని చెప్పి అది తను చూస్తుందనమాట. సో ఆ వాటర్లో వేస్తే మనకేంటంటే కొంచెం గడ్డలా కట్టేస్తుంది. సో అలా వచ్చినప్పుడు మనం ఆపేసుకొని పాకము మనం ఆ పిండి పోసి కలిపేసుకోవాలన్నమాట. సో అలా తను ట్రై చేస్తూ ఉంది, అందులో వేసి వచ్చిందా లేదా అని చెప్పి. అదేంటంటే కొంచెం సరిగ్గా రాకపోయినా అసలు పాడైపోతాయండి అరిసెలు, హార్డ్ అయిపోతాయి. కొంతమంది చాలా బాగా చేస్తారండి, అసలు ఎంత సాఫ్ట్గా చేస్తారో అది ఎక్స్పీరియన్స్ మీదే వస్తుంది అనమాట. మనకైతే అంత ఇంకా ఎక్స్పీరియన్స్ అయితే రాలేదు. సో మేమైతే ఏదో ట్రై చేసాము, అలా తినడానికైతే బాగానే ఉన్నాయి. సో అలా పాకం అయితే పట్టేసాము. ఇంకా లాస్ట్కి అయితే ఎట్టకేలకి ముదురు పాకం వచ్చేసింది. సో అలా రాగానే మా తోడుకోళ్ళు ఇంకా ఆఫ్ చేసేసి నెయ్యి అయితే వేసామండి. మంచిగా నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్గా బాగా స్మెల్ అనేది వస్తుంది, అరిసె కూడా చాలా సాఫ్ట్ వస్తాయి. సో నెయ్యి కూడా పాకం ఆపేసాక మంచిగా దాంట్లో నెయ్యి వేసి తిప్పేసామన్నమాట. సో అలా పాకము నెయ్యి అన్నీ తిప్పేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఆగి వెంబడే పిండి వేసి కలిపేయాలన్నమాట. కలిపేసి మనము దానికి ఇమ్మీడియట్గా చేయడానికి ఉండదండి, ఇది పాకం అనేది కొంచెం గట్టిపడాలి. ఇప్పుడు ఏంటంటే మనకి జోరుగా వచ్చేస్తుంది ఈ పిండి వేసిన తర్వాత. ఎవరైనా సరే సలివిడి చేసిన తర్వాత చాలా టైం తీసుకొని కొంతమంది నెక్స్ట్ డే మార్నింగ్ చేస్తారు అరిసెలు. మా అమ్మగారు అయితే అప్పుడు మా ఈరోజు ప అరిసెలు పాకం పట్టితే నైట్ దాన్ని అలాగే పెట్టేసి మార్నింగ్ లేచి చూస్తే చాలా హార్డ్ అయిపోయేది అరిసెపిండి. అప్పుడు మేము స్టార్ట్ చేసేసేవాళ్ళం. కాకపోతే మేమేంటంటే దాన్ని మాకు అంత టైం లేక ఇంకా ఒక ఫోర్ టూ అవర్స్ అయితే దాన్ని పక్కన పెట్టేసాము. అప్పుడు అది కొంచెం హార్డ్ అయిపోయింది. అప్పుడు మళ్ళీ చేయడం స్టార్ట్ చేసేసామన్నమాట. మళ్ళీ ఆ తర్వాత కుదరదు, ఎవరికి వాళ్ళకి ప్రా వర్క్ ఉంటుందని చెప్పి. సో అలా వేసి పిండి అంతా కలిపేస్తున్నాము. ఆ పాకకి ఆ పిండికి అంత సరిపోయిందండి, అంత మొత్తం వేసేసాము. ఆ పక్కనున్న పిండి కూడా సరిపోయింది. సో అలా పాకం అయితే పట్టేసాము. ఇంకా ఒక టూ అవర్స్ అలా గాలిలో పెట్టేస్తే అది చల్లగా అయిపోయింది. యాక్చువల్గా నెక్స్ట్ డే చేస్తే కూడా ఇంకా చాలా బాగా గట్టి పడిపోతుంది పిండి అనేది.
సో అలా అరిసెలు కూడా స్టార్ట్ చేసేసింది మా తోడుకోడలు. సో అనుకున్నాము ఇంక ఈరోజు కంప్లీట్ చేయాలి అని చెప్పి ఇంకా కంప్లీట్ అయితే చేసేసామన్నమాట మూడు పిండి వంటలు. సో అలా మా సంక్రాంతి పిండి వంటలు అయితే కంప్లీట్ అయ్యాయి. అందరూ కూడా బాగానే సంక్రాంతి ఫెస్టివల్ బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, sub subscribe my channel friends. I love you. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి my channel. So మీరందరూ కూడా ఇలా హ్యాపీగా పిండి వంటలతోటి మీ ఫ్యామిలీతో మంచిగా సెలబ్రేషన్స్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో లాస్ట్కి అయితే మా పిండి వంటలు అయితే కంప్లీట్ చేసేసాము సక్సెస్ఫుల్గా, నేను మా తోడుకోడలు అందరం కలిసి. సో ఇదండి మా video. Please like, share, subscribe my channel friends. I love you. Bye.